నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను హోమ్ మేడ్గా చికెన్ షావర్మ రోల్ చేసి చూపించబోతున్నానండి. అతి తక్కువ ఖర్చులో బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చేసి చూపించబోతున్నాను. ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలండి ముందుగా. ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో చికెన్ బ్రెస్ట్ అండి, ఫుల్గా కోట్ చేసి పెట్టండి. ఇలా చికెన్కి మసాలా అంతా తట్టించి నాననివ్వాలండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే చాలా బాగా వస్తుంది. మీరు మార్నింగ్ మసాలా చేసి కలిపి పెట్టేసి ఈవినింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. రోల్ కోసం ఒక కప్ మైదా తీసుకున్నానండి. దానికి సరిపడా ఉప్పు, పావు చెంచా వంట సోడా, కుకింగ్ సోడా అంటారు కదా అది, కొంచెం పంచదార, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ పాలు పోసుకోండి. పాలు పోసిన తర్వాత వాటర్ వేసి పిండి ముద్ద చేసేసుకోండి. ఇలా తడిపి పెట్టుకోవాలండి. కొంచెం సాఫ్ట్గానే తడిపి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ రాద్దామండి, పైన డ్రై అయిపోకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ రాసి మూత పెట్టి ఓ వన్ అవర్ నాననివ్వాలి. పిండి బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని మనం ముద్దలుగా చేసి రోల్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని చపాతీలా ఒత్తేసుకోవాలి. ఈ ఎడ్జెస్ని బాగా రోల్ చేయాలండి. ఈ ఎడ్జెస్ థిక్గా వచ్చేస్తాయి. మ్యాక్సిమం పల్చగా ఒత్తుకోండి. ప్యాన్ హీట్ చేసుకొని ఇది కాల్చుకోవాలి. ఇందులో మనం ఆయిల్ వేసే ముద్ద చేసాం కాబట్టి ఇందులో మనం స్పెషల్గా ఆయిల్ వేసి ఏం కాల్చక్కర్లేదు, మామూలుగానే కాల్చేయచ్చు. దీన్ని ఏగిపోయింది చపాతీ, మనం దీన్ని పక్కన పెట్టేద్దాం.
ఇదే విధంగా అన్ని చపాతీల్ని మనం కాల్ చేసుకుందాం. రోల్ కోసం చపాతీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు షోర్మా కోసం చికెన్ని ఫ్రై చేద్దాం. తవ్వ పెట్టుకొని దీనిపైన ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం బటర్ వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెన్, ఇప్పుడు దీన్ని తవ్వ పైన వేసేసుకోవాలి. మనం ఈ తవ్వ పైనే ఈ చికెన్ని రోస్ట్గా ఫ్రై చేయాలి. ఒక సైడ్ ఫ్రై అయినట్టు కనిపిస్తుందండి. ఇప్పుడు మనం చికెన్ని టర్న్ చేద్దాం. ఇలా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా, మార్నింగ్ నానబెట్టాం కాబట్టి మనకి ఇలాగా సాఫ్ట్గా జ్యూసీగా వచ్చేస్తుంది విడివిడిగా. వేడిగా ఉన్నది కాబట్టి నేను ఎలా చేస్తున్నాను. కొంచెం చల్లగా అయిందంటే చేత్తోటే మీరు తుంచేయచ్చు. ఇప్పుడు రోల్ చేసేద్దామండి. మనం ముందుగా కాల్చి పెట్టుకున్న చపాతీ పైన మైనైజ్ అండి, టమాటా సాస్. ఇప్పుడు దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ముందుగా మిక్స్ చేసి రాసుకోవచ్చు, లేకపోతే దీని మీద అన్నా మనం స్ప్రెడ్ చేసేయచ్చు రెండిట్లని. పైన మనం చేసుకున్న చికెన్. ఇప్పుడు కీరా అండి, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఆనియన్. ఈ విధంగా రోల్ చేసుకోండి. టైట్ చేస్తూ రోల్ చేయండి. అప్పుడు మీకు ఈ స్టఫ్ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద వంటల్ని సింపుల్ ప్రాసెస్లో నేర్చుకునే విధానం తెలుసుకోవాలంటే మా గోదావరి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.